హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఖమ్మం ఏసీ కోల్డ్ స్టోరేజ్లో బస్తాలు మెట్లు ఎక్కకుండా చాలా సింపుల్గా అయితే బస్తాలు మిషన్ ఉంది ఇక్కడ, ఆటోమేటిక్ మిషన్ లిఫ్ట్ వెళ్తాను, లిఫ్ట్ మీద హాయిగా పైకి వెళ్తుంది. ఎంత ముందు లెక్క అయితే బస్తాలు మోయటం, మెట్లు మెట్లు మోయటం ఉండదు, చాలా సింపుల్గా పైకి వెళ్ళిపోతున్నాయి. ఇక మోసుకుంటూ రావటం, దీనిలో పడేయటం, ఇట్లా ఈ విధంగా అయితే రోజుకు 5000 బస్తా అయినా పైకి పోయింది ఫ్రెండ్స్. ఇది హైటెక్ కోల్డ్ స్టోరేజ్, అంటే మిర్చి దాని పక్కనే ఉంది ఇది. ఈ కోల్డ్ స్టోరేజ్ హైటెక్ అనేది వేయటం అడేయటం, పని కూడా చాలా స్పీడ్ జరుగుతుంది. ఎంతమంది లెక్క బస్తాలు బండి వస్తే ఒక 10-15 నిమిషాలలో అయిపోద్ది. ఇప్పుడు నా బండి వచ్చింది, 20 బస్తాలు ఉన్నది. ఇక్కడ ఈ విధంగా బస్తాలు పైకి పోతుంటే ఏముంది ఫ్రెండ్స్, మామూలు ఇట్లా ఉండాలి లిఫ్ట్ ఏదైనా. ఇట్లా లిఫ్ట్ ఎక్కితే ఇట్లా వీళ్ళు కూడా కాళ్ళ నొప్పులు ఏముండవు పెద్దగా. వీళ్ళు ఇంతకుముందు మెట్ల మీద మోసి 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 కాళ్ళు నొప్పులేసి, ఇప్పుడు ఎట్లా ఉందా అన్న? ఇప్పుడు సింపుల్ లేదా అన్న? వీళ్ళు కూడా పెద్ద టైం ఏమి ఉండదు, రావటం పోవటం. జామ్ అయిందన్న, స్టక్ అయింది, ఎక్కువైతే ఆఫ్ చేసిన. పైన ఎంతమంది ఉంటారు అన్న? పైన సగం కింద సగం. పని ఇక సింపుల్గా అయిపోతూ ఉంటుంది. వచ్చిన బస్తాలు వచ్చినట్టు పట్ట పట్టన వేసుకోవడం, పైకి పోవడం, ఇట్లా ఈ విధంగా ఉండాలి వర్క్ ఉంటే. వాళ్ళు కూడా కొంచెం హుషారుగా ఉంటుంది. ఇట్లా రావాలి ఫ్రెండ్స్ ఏది పనైనా. ఈ విధంగా వస్తేనే ఏమైనా. ఓ పైకి పోతున్నా ఉంటే పైన కొంచెం మంది, కింద కొంచెం మంది అంట. బస్తాలు పట్ట పట్న పట్ట పట్న పోతున్నాయి. ఇగో లోన ఏసీలోనే ఓ చల్లగా ఉంది ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది. అసలు మామూలు లేదు ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం ఇట్లా ఉండాలి ఏదైనా ఉంటే. లిఫ్ట్, ఆటోమేటిక్ లిఫ్ట్ మళ్ళీ ఆగిందిగా, ఊకు కాగుతుంది ఏదన్నా. వాళ్ళు పైన నెట్టుకులేకపోతున్నారు, బాగా స్పీడ్ పోతున్నాయి బస్తాలు, నెట్టలేకపోతున్నారు. మొత్తం ఆగిపోయింది ఫ్రెండ్స్, లిఫ్ట్ ఆగిపోయింది. లిఫ్ట్ ఆగిపోవడం వల్ల మొత్తం ఆగిపోయింది. ఆన్ చేయనా సార్, ఆన్ చేయనా? కింద ఒకటి పైన ఒకటి ఉంటుందా? ఓ లిఫ్ట్ పోతుంది, లిఫ్ట్ బస్తాలు బయట. ఇంకా స్పీడ్ ఉంటుందా ఇంత అన్న? ఇంకా స్పీడ్ ఉంటుందా? ఈ రేంజ్లో ఈ స్పీడ్ చాలే, మరి ఎక్కువ ఎందుకు ఇంకా?